Welcome to maa vuri tarot. Dear viewers, heart break చేయాలి అనుకున్న వాళ్ళ గురించి నిజాలు తెలిసాయండి. ఎవరు వాళ్ళు, ఏం వాళ్ళ గురించి ఏం తెలిసాయి అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఇంట్లో వ్యక్తి డబ్బులు పోగొట్టుకున్నారు కానీ అనుకుంది అయితే జరగలేదండి. అస్సలు గేమ్ నిజానికి ఇంకా మొదలే అవ్వలేదు. ఓకేనా? ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో హార్ట్ బ్రేక్ చేయాలి అనుకున్న వారి విషయంలో నిజాలు తెలిసాయి అని చెప్పారు కదా, ఏంటా నిజాలు, ఎవరికి తెలిసాయి? ప్లీజ్ చెప్పండి ఏంజిల్, కలెక్టివ్ విషయంలో నిజాలు ఎవరికి తెలిసాయి? ఎస్, ము స్ట్రాంగ్గా ముగ్గురు జీవితాల్ని తలకిందులు చేసేయాలి. స్ట్రాంగ్గా ఒక ఇంట్లో ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, వారి జీవితాన్ని తలకిందులు చేయాలి, అవకాశంగా తీసుకోవాలని ఒక వ్యక్తి చూస్తున్నారు అన్న విషయం తెలిసిందంటండి. Double one is a significant. అలాగే ఇంట్లో ఫెమినైన్ ఎనర్జీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ఇంకా చెప్పండి ఏంజల్స్, సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అని అనుకున్నారంటే అసలు అవకాశం లేదండి. ఏదైతే అనుకున్నారో అది జరగలేదు. ఓకేనా? చేస్తున్న పని విషయంలో ముందుకు వెళ్లకుండా చేయాలి అనుకున్నారంట. హండ్రెడ్ is a significant. అలాగే హండ్రెడ్ కూడా అంటే లీగల్ మ్యాటర్స్లో కూడా ఇన్వాల్వ్ చేయాలని చూశారు. ఎందుకంటే ముందుకు వెళ్ళిపోతున్నారు, చేసుకొని తింటున్నారు, గౌరవంగా ఉన్నారు అని చెప్పి హండ్రెడ్ విషయంలో ఇన్వాల్వ్ చేయాలి అని చూస్తున్నారు అన్న విషయం కూడా తెలిసిందండి. ఓకేనా? మీరు మహావృక్షంలో పెరిగిపోతున్నారు, ఎలాగైనా ఆపేయాలి అని అనుకుంటున్నారంట. పేజ్ is a significant అండి. Empress is a significant. అయ్యో పేజెస్ తీసుకుంటున్నారంట, లేదా పేజెస్ మీద రాయమండం, సంతకాలు పెట్టమండం, లేదా ఏదైనా డీటెయిల్స్, నేమ్స్, అడ్రస్ లాంటివి చూడమండం, చెప్పడం, ఇవన్నీ కూడా సిగ్నిఫికెంట్ అండి. ఓకేనా? అండ్ అలాగే మనీ ఇచ్చి సెల్ఫ్ కేర్ లేకుండా చేయమని చెప్పి చెప్పారంట ఒక ఫెమినైన్ ఎనర్జీకి. అండ్ తనేమనుకుంటుందంటే ఒక మేల్ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి ఎలాగైనా సరే అని అనుకుంటుందండి. ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ అయితే కాదు. ఓకేనా? మీకు వచ్చే ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ని ఆపలేరండి ఖచ్చితంగా. అండ్ ఎస్, మనీ రొటేషన్ కాకుండా చేయాలని అనుకుంటున్నారు కానీ దానికి అవకాశం లేదండి. డబ్బులు ఎవరైతే ఇస్తున్నారో హాఫ్ ఆఫ్ the డబ్బులు is a significant, A C is a significant, less is a significant అండి. సగం డబ్బులు తగ్గించి ఇస్తున్నారు లేదా సగం డబ్బులే ఇస్తున్నారు వాళ్ళకి. ఓకేనా? మిస్ అవ్వకూడదని చెప్తున్నారు. అంటే వాళ్ళు ఎంత ఏదైతే అనుకున్నారో ఆ పని చేయడానికి సగం డబ్బులు ఇచ్చి మిస్ అవ్వకూడదు అని చెప్పి ఒక పనిని అప్పచెప్పి మీ విషయంలోనండి, తర్వాత మిగతా డబ్బులు ఇస్తాము అని చెప్తున్నారు ముగ్గురు విషయంలోని. ఓకేనా? And I is a significant. I అండి ఎవెలై చూపిస్తున్నారు. అండ్ అలాగే జలసీతో కూడా ఉన్నారు మీ విషయంలో, వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నారండి. చెప్పండి ఏంజల్స్, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో?
దారి లేదండి. ఫస్ట్ ఈ వ్యక్తి ఏదైతే అనుకుంటున్నారో దానికి దారి లేదు. అండ్ మీకు పెట్టుబడి లాభాలు వస్తున్నాయన్న విషయం కూడా తెలిసిందంట, మీరు ఏం పని చేస్తున్నారో దాంట్లో. అండ్ అలాగే మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆబ్వియస్లీ మీరు ఏదైనా కుక్ చేసుకుంటే ఫుడ్ ఉంటుంది, ఏదైనా పని చేసుకుంటే పని ఉంటుంది, ఓకేనా? ఫ్యూచర్ గురించి ఆలోచించి కొత్తగా ఏదైనా ఇనిషియేటివ్ తీసుకుంటే, కొత్తగా ఏదైనా పని మొదలెట్టుకుంటే ఆ పని ఉంటుంది. ఆబ్వియస్లీ మీ పెడుతున్న ఎనర్జీ, కష్టం ఎక్కడికి పోదండి, ఓకేనా? మీరు కష్టపడుతున్నారు, చేసుకుంటున్నారు, ఓకేనా? ఒక విత్తనం నాటారు, మొక్క వస్తుందని దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశారు, ఖచ్చితంగా ఆ పంట అనేది వస్తుంది, ఓకేనా? అది ఎవ్రీబడి, అందరూ కూడా డిజర్వే దానికి. ప్రతి ఒక్కరు కూడా వారు చేస్తున్న కష్టానికి ప్రతిఫలాన్ని తీసుకోవడానికి అర్హులే, ఓకేనా? ఇక్కడ ఎవరికి కూడా అర్హత లేదనేది ఏమీ ఉండదు. మీరు ఎంతైతే కష్టపడ్డారో ఖచ్చితంగా దానికి ప్రతిఫలం అనేది మీకు వచ్చి తీరాలండి, ఓకేనా? మీరు చేస్తున్న కష్టానికి మీరు ఫుడ్ క్రియేట్ చేసుకుంటున్నారు, పనిని క్రియేట్ చేసుకుంటున్నారు, అలాగే ఎకనామీని జనరేట్ చేసుకుంటున్నారు అని చెప్పి మీ విషయంలో మిస్ అవ్వకూడదని దారులు చూస్తున్నారంట. మొరాలిటీని మర్చిపోయి వాళ్ళు మీరు చేసుకొని తింటున్న మీ యొక్క అవసరాలు మీరు తీసుకోవడానికి మీరు నిరంతరం కష్టపడుతున్నా అది మీకు ఉండకూడదు అనుకోవటం, ఓకేనా? వాళ్ళు వాళ్ళు ఏదైతే పని చేస్తున్నారో అది వారి జీవితాన్ని తలకిందులు చేసేస్తుంది అని వాళ్ళు గ్రహించలేకపోతున్నారండి. సెవెన్ మెంబర్స్ కూడా అంతే, అసలు అది గ్రహించలేకపోతున్నారు, ఓకేనా? చాలా అంటే చాలా విలువల్ని వదిలేశారు, ఓకేనా? అండ్ అలాగే విఘ్నాలు కలిగించాలి అని చెప్పి అనుకుంటున్నారు, ఓకేనా? అండ్ వాళ్ళకి దండం పెట్టి వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు, రెండు చేతులు జోడించాలి అనుకుంటున్నారు. ఏదైతే అనుకుంటున్నారో నిజానికి వాళ్ళు ఎంత బాధ పెట్టడానికి ట్రై చేసినా, ఎంత మీ పని ముందుకెళ్ళడానికి ముందుకెళ్ళకుండా చేయాలి అని ప్రయత్నించినా సరే అది ప్రయోజనం లేదు సరికదా, వాళ్ళు చేస్తున్న పని అంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది. మీరు పనులు చేసుకుంటున్నారు, మీరు నిలబడుతున్నారు, మీరు కష్టపడుతున్నారు, దాని యొక్క ప్రతిఫలాన్ని మీరు తీసుకుంటున్నారు. టోటల్గా మీ లైఫ్ని మీ కంట్రోల్లోకి తీసుకున్నారు, ఓకేనా? మీ లైఫ్ని మీరు క్రియేట్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఈ విషయాలన్నీ కూడా తెలిసాయి, ఓకేనా? ఇంట్లో ఒకరికి అండ్ బయట వాళ్ళకి కూడానండి. అడ్వెంచర్స్ చేస్తున్నారని దాన్ని ఆపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, ఓకేనా? ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారన్న విషయం తెలుస్తుంది. మీ పనిని ముందుకు వెళ్లకుండా చేయాలన్న విషయం తెలుస్తుంది. హండ్రెడ్ is a significant అండి. వాళ్ళెవ్వరు కూడా మీ పనిని ఆపలేరు సరికదా, ఆపడానికి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ ఖచ్చితంగా వాళ్ళు యాడ్ is a significant, ఓకేనా? ఖచ్చితంగా వాళ్ళు జైలుకి వెళ్తారండి. మైండ్ గేమ్ ఆడుతున్న వాళ్ళు, పజిల్స్, ఓకేనా? అండ్ అలాగే పీసెస్, ఓకేనా? ఒక పీసెస్ తీసుకొని లేదా ఎడిటింగ్, లేదంటే ఏదన్నా మిస్ అయిన పజిల్స్ని కంప్లీట్ చేయడానికి ట్రై చేయడం, మీరు కంప్లీట్ చేస్తుంటే అంటే మీ లైఫ్లో ఏదైతే మిస్ అయిందో దాన్ని మళ్ళీ రీబర్త్ చేసి దాన్ని మళ్ళీ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తుంటే ఆపడానికి ట్రై చేయటం, ఓకేనా? Ads ads is a significant అండి. యాడ్స్ ఇవ్వడం లేదంటే గిల్టీగా ఫీల్ అయ్యేలా ట్రై చేయడం, ఓకేనా? అంటే మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు యాడ్స్ డిస్టర్బెన్సెస్ ఎలా వస్తాయి ఆ విధంగా మీరు రెగ్యులర్గా చేస్తున్న పనికి మిడిల్లో ఒక యాడ్ వచ్చినట్టు మీరు లైఫ్లో ముందుకు వెళ్తున్నప్పుడు వాళ్ళు కావాలని లాంటి డిస్టర్బెన్సెస్ని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు మీ లైఫ్లో, ఓకేనా? సో దాన్ని అన్నిటికీ కూడా కర్మ అనుభవిస్తారండి. ఎవరైతే గతంలో ఉన్నారో ముగ్గురు విషయంలో అసలు ఏమి క్రియేట్ చేయలేరు, క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు అన్న విషయం కూడా తెలుసు తెలుస్తుంది క్లియర్గా, నిజం తెలిసిందండి, ఓకేనా? అండ్ I saw ఏదైతే ఉందో C S is a significant, you are good enough అండి, ఓకేనా? మీరు ఎంత సెల్ఫ్ కేర్ తీసుకోవాలో అంత సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నారు, మీరు ఎంతైతే అందంగా ఉండాలో అంత అందంగా ఉన్నారు, ఓకేనా? అందుకని చెప్పి మీ విలువ మీరు తెలుసుకోకూడదు, మీ సెల్ఫ్ కేర్ మీరు తీసుకోకూడదు అని చెప్పి కొంతమంది మిమ్మల్ని ఐసోలేట్ చేయడానికి, ఫ్రీ చేయడానికి ట్రై చేస్తున్నారు, ఓకేనా? అంటే ఏమీ చేయలేని పరిస్థితి, కదలేని పరిస్థితి, అలాంటి క్రియేట్ చేయడానికి, కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు ముగ్గురిని డబ్బుల కోసం అని చెప్పి నిజం తెలిసింది, ఓకేనా? దానివల్ల వాళ్ళు సాధించింది ఏమీ లేదనేది కూడా తెలిసింది, ఓకేనా? మిమ్మల్ని ఆపడానికి అసలు ఇక్కడ పర్మిషన్ లేదండి వాళ్ళకి. ఏదైతే పని చేస్తున్నారో విత్ ఇన్ వీక్స్లో వాళ్ళందరూ కూడా కర్మ అనుభవించేస్తారు. మోస్ట్లీ వాళ్ళు మీ విషయాల్లో ఇంకా ఇన్వాల్వ్ అవ్వడానికి అవకాశం ఉండదు, ఓకేనా? Win and win forecast forecast అండి, కంగ్రాచులేషన్స్. ఎస్, విన్నింగ్ తర్వాత విన్నింగ్, డబల్ విన్నింగ్, ఒక విన్ తర్వాత ఇంకో విన్, ఓకేనా? జస్టిస్ అండి. కీర్తి ప్రతిష్టల విషయంలో మీ పరువు తీయాలని ప్రయత్నం చేసిన విషయంలో justice. Full moon is a significant, Pournami is a significant, ఒక వెలుగు వెలుగుతారు ఖచ్చితంగా, ఓకేనా? జస్టిస్ మిస్ అవ్వదు అసలు. తులరాశి వారికి జస్టిస్ మిస్ అవ్వదు, లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళకి జస్టిస్ మిస్ అవ్వదు. డబల్ ధమాకా, విన్నింగ్ డబల్ ధమాకా వస్తుంది విన్నింగ్తో పాటు. మీ కీర్తి ప్రతిష్టలు పెరిగాయి ఏదైతే తీయాలి అని చేశారో దానివల్ల. మీ పరువు ఎక్కడా పోలేదు. ఎవరు తీయలేదు, తీయడానికి డివైన్ పర్మిషన్ ఇస్తే కదా, ఇవ్వలేదు అసలు. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా మీ యొక్క ఆరా ఎంత స్ట్రాంగ్గా ఉందంటే మీ విషయంలో ఎవరైతే ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు క్రియేట్ చేస్తుంది కూడా కనిపిస్తుంది, ఓకేనా? That is the protection. Success confirm అండి మీ లైఫ్లో, అస్సలు వర్రీ అవ్వద్దు. ఎస్, మీరు అనుకుంది కరెక్టే. Letter K is a significant women విషయంలో చేసిన చేసినందుకు, కర్మ చేసినందుకు. Up is a significant, enter అవ్వాలని ప్లాన్ చేసినందుకు, గ్రూప్ని అలాగే ఎన్ లెటర్ని ఇబ్బంది పెట్టాలనుకున్నందుకు. వై, ఎందుకు అదంతా? ఖచ్చితంగా కర్మ అనుభవించేస్తారు. డి is a significant అంటే ఇద్దరు విషయాల్లో ఆర్ఆర్ ఆర్ఆర్వై రూట్ లేదు అసలు, ఓకేనా?
కర్మ అనుభవించేశారండి. ఆల్రెడీ కర్మ కర్మలోనే ఉన్నారు. ప్రస్తుతం జస్టిస్ చేస్తున్నారు మీకు ఏంజెల్. జస్టిస్ ఆన్ గోయింగ్ ఇప్పుడు నడుస్తుంది. మీ విషయంలో ఇబ్బంది పెట్టిన వాళ్ళందరూ ఇప్పుడు కర్మలో ఉన్నారు, కర్మ అనుభవిస్తున్నారు వాళ్ళు. కంగ్రాచులేషన్స్ మీ ఏంజిల్స్కి, డివైన్ టీమ్కి, ఎసెంజర్స్కి, అలాగే ప్రకృతికి thanks చెప్పడం మర్చిపోద్దు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. గ్రాటిట్యూడ్ అని కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.